హుహు.
బీజేపీలో ఎవరు చేరాలన్నా చంద్రబాబు ఒప్పుకోవాలట.
హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ వాళ్ళు చేరలేకపోతున్నారు.
హ్మ్.
జనసేనలోకి చేరనివ్వట్ల.
హ్మ్.
అక్కడ జనసేనలోకి ఎవరు చేరాలన్నా తెలుగుదేశం ఒప్పుకోవాలి. తెలుగుదేశంలో చేరడానికి వీళ్ళిద్దరు ఒప్పుకోనక్కర్లా, జనసేన బీజేపీ.
అది. హ్మ్. హ్మ్. అవును.
అదే దీంట్లో చేరితే మాత్రం వాళ్ళతో చెప్పి పర్మిషన్ తీసుకోవాలి. దాంతో ఎవరిని రానియట్లా, బీజేపీని బలోపేతం కానియట్లా.
హ్మ్. హ్మ్.
ఎందుకు?
హ్మ్.
బీజేపీ బలోపేతం అయితే ఒరిస్సాలో టైపులోను మహారాష్ట్ర టైపులోను రేపొద్దున తమకి ప్రాబ్లం అవుతుంది అన్నటువంటిది.
హ్మ్.
అలాగే కాంగ్రెస్ని పైకి తీసుకొచ్చారనుకోండి, అది ప్రాబ్లం లేదనుకుంటున్నారు, ఏది వైసీపీ ఓట్లు చేల్చడానికి.
హ్మ్. హ్మ్.
కానీ దానికి బీజేపీ ఒప్పుకోదు.
అది. హ్మ్.
అంటే బీజేపీకి అర్థమవుతుంది కాంగ్రెస్లోకి, అంటే వైసీపీ వాళ్ళు తమ దగ్గరికి రావాలనుకుంటున్న వాళ్ళు కాంగ్రెస్ వైపుకి వెళ్ళారు అంటే ఇప్పటిదాకా బీజేపీ అధి అధిష్టానం ఆంధ్రాను వదిలేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో ఇక్కడ ఏదో రాజకీయం ఇక్కడ చూసుకుంటారులే, మనం తెలుగుదేశంతో పొత్తులో ఉన్నాం కదా ఎందుకనేది.
హ్మ్. హ్మ్.
అదే కనుక రేపు పొద్దున్న తేడా వచ్చిందనుకోండి, అంటే వీళ్ళందరూ కాంగ్రెస్లోకి వెళ్ళి కాంగ్రెస్ బలోపేతం అవుతుంది అనుకోండి, వెంటనే బీజేపీ అధిష్టానం సీరియస్ అవుతుంది.
హ్మ్. హుహు. హ్మ్.
కాంగ్రెస్ బలోపేతం అవడం వాళ్ళకి ఎట్లా నచ్చుతుంది,
అవును. హ్మ్.
వాళ్ళు ఒప్పుకోరు.
హ్మ్.
కాబట్టి చంద్రబాబు గారు అది డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా దీన్ని ఎదిగేలా చేయాలి. కానీ వైసీపీ వాళ్ళు పొరపాటున కాంగ్రెస్లోకి వెళ్ళడం బిగినైందా, మన ఎలక్షన్స్ ముందు వదిలేసేయండి, వెళ్ళారు చాలామంది వెళ్ళారు, దెబ్బతిన్నారు.
హ్మ్. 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 అవును.
కాబట్టి ఇవాళ వెళ్తే మొన్న గనక ఇంకొక మూడు నాలుగు శాతం ఓట్లు వచ్చి ఉంటాయి, ఏది పవన్ కళ్యాణ్కి రెండు వేల తొమ్మిదిలో వచ్చినట్టు.
హ్మ్.